Audio Jungle.
Nellore జిల్లా పర్యవేక్షకులు, ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ మరియు జనసేన పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శ్రీ అజయ్ కుమార్ వేములపాటి గారి సూచనల మేరకు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మని వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్లోకి తీసుకున్న శుభ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఆయన కావలి బిజ్జీ సెంటర్లో బాణసంచం కాల్చి స్వీట్స్ జనసేన శ్రేణులు పంచుకొని ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇందులో పాల్గొన్న వారు టౌన్లో ప్రెసిడెంటు పప్ప సాయి, పట్టణ ఉపాధ్యక్షులు గంధంశెట్టి రవి, సీనియర్ నాయకులు తోకల వెంకటేశ్వర్లు, సోమశెట్టి భాస్కరు, పోకల వినోదు, జల్లెల కొండయ్య, షేక్ షమి, షేక్ జిలానీ, కళ్యాణు, జానీ, హమచ్చు, మోహిత్, అన్సర్, సహద్, కలీం తదితరులు పాల్గొన్నారు.
రండి, ఈ సైడ్ రండి, జన సైనికులు ఈ సైడ్ రండి. ఇంకా అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదాయకం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి ఎన్నుదండుగా రాముడికి లక్ష్మణుడికి ఏ విధంగా తోడుంటాడో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారు 13 జిల్లాలు ఎప్పుడైతే 2014లో జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంట ఉండి ప్రతి నియోజకవర్గం తిరిగి ఆయనకు ఎన్నుదండగా ఉండి ప్రతి కాన్స్టిట్యూషన్లో ఆయన బాగా బ్రహ్మాండంగా తిరిగి ప్రతి కాన్స్టిట్యూషన్లో వీర మహిళలను, జన సైనికులను తయారు చేసి పార్టీని బలోపేతం చేసి ప్రతి కాన్స్టిట్యూషన్లో ఆయన ఏంటో నిరూపించుకున్నాడు నాగబాబు గారు. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసిన పనికి, ఆయన చేసిన ఘనతకు మెచ్చి ఈరోజు మినిస్ట్రీ హోదా ఇవ్వడం జరిగింది. దానికి మేము కావలిలో ఆనందంగా టపాసులు పేల్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయనకు మంచి శాఖ ఇచ్చి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మంచి పేరు తెచ్చుకుంటున్నారో నాగబాబు గారు కూడా అదే మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొకసారి ఆయనకు నాగబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూడా నాయకులకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా వందనములు. ముఖ్యంగా కష్టపడిన వాళ్ళకి ఫలితం అనేటువంటిది ఎప్పటికీ ఉంటుందనేటువంటిది నానుడి ఉంది. అదేవిధంగా ఈ ఎలక్షన్స్లో కష్టపడినటువంటి నాగబాబు గారు ఈరోజు క్యాబినెట్ హోదాలో స్థానం కల్పించడం అనేటువంటిది అంటే అది కష్టపడినాడు కాబట్టి ఆయనకు ఫలితం లభించింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు కాబట్టి నిలబడిన సీట్లన్నీ కూడా స్వీప్ చేసి గెలవడం అనేటువంటి జరిగింది. అంతేకాకుండా ఆయన చెప్పిన మాటలన్నీ కూడా, డిప్యూటీ సీఎం గారు చెప్పిన మాటలన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ రాష్ట్రమంతా కూడా పర్యటిస్తూ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటున్నారు. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి పేరెంట్స్ మీటింగ్లో ఒక దగ్గర మాట్లాడుతూ కూడా ఏం చెప్పారంటే, గురువుల్ని గౌరవించండి అని చెప్పడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని కలిగించింది మాకు. అంటే ఆయన చెప్పిన దాంట్లో హీరోలు అంటే ఒక్క సినిమాల్లో కాదు హీరోలు, ప్రతి రంగంలో కూడా హీరోలు ఉంటారు, గురువులు ఉన్నారు, వాళ్ళు హీరోలు చదువులో చెప్పే దాంట్లో. అందువల్ల వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈరోజు విద్యార్థులకు ఇచ్చినటువంటి సూచనలు మాకెంతో ఆనందాన్ని కలుగజేసింది. అంతేకాకుండా నాగబాబు గారికి ఉన్నతమైనటువంటి పదవిలో స్థానం కల్పించారు కాబట్టి ఎంతో సంతోషం వేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా మనస్సుమాంజలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేన పార్టీ ఇంకొక మైలురాయిని అధిగమించింది. జనసేన పార్టీ స్థాపించినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన మొదటి రోజు నుంచి తనకు అండదండలుగా నిలిచినటువంటి నాగబాబు గారికి, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి నాగబాబు గారికి ఈరోజు రాష్ట్ర కేబినెట్లో స్థానం లభించింది. ఆయన చేసినటువంటి కృషికి, ఆ జనసేన పార్టీకి అనలేని సేవలు అందించిన కారణంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన కేబినెట్ హోదా అందించడం చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా ఇవాళ కావలి పట్టణ ప్రజలందరూ కావలిలో టపాసులు పేల్చి స్వీట్స్ పంచుకుని వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇందుకు గాను కావలి పట్టణ ప్రజల తరపున మేమందరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనసేన పార్టీ ఇలాగే ప్రజల్లోకి ముందు ముందుకు వెళ్తూ వారి వారి అభిమానాన్ని వారి వారి పనుల ద్వారా చాటుకుంటూ ముందుకెళ్తుందని తెలియజేస్తూ మా కావలి పట్టణ ప్రజల తరపున మరోసారి నాగబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.